మాతృభాషను తప్పులు లేకుండా రాయడానికి కొందరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటిది ఆమె మాతృభాష తెలుగుతో పాటు 134 భాషల్లో వందేమాతరం గీతాన్ని మిర్రర్ రైటింగ్ ద్వారా రాసి తన ప్రత్యేకతను చాటుకుంది. ఇటీవల బెస్ట్ అచీవర్స్ అవార్డును సొంతం చేసుకుంది. విశాఖ జిల్లా పెదవలస గ్రామానికి చెందిన రమ్య చదువు రీత్యా కొంతకాలంగా నర్సీపట్నం సమీపంలోని ధర్మసాగరంలో బంధువుల వద్ద ఉంటోంది. రమ్యకు మరో ముగ్గురు సోదరీమణులు ఉన్నారు. చిన్నతనంలో సరదాగా నేర్చుకున్న మిర్రర్ రైటింగ్ ఇప్పుడు తనకెంతో గుర్తింపును తెస్తూ ఎన్నో అవార్డులను తెచ్చిపెట్టిందని రమ్య సంతోషం వ్యక్తం చేసింది. ఈ మిర్రర్ రైటింగ్ పోటీలు వివిధ దేశాల్లో జరుగుతుంటాయని, ఆర్థిక ఇబ్బందులతో వెళ్లలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేసింది.
స్టార్టింగ్లో మిర్రర్ రైటింగ్ అనేది 2018లో నా కాలేజ్ డేస్లో స్టార్ట్ చేశాను. 134 లాంగ్వేజెస్ అనేది రాయగలిగాను. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది 3 లాంగ్వేజెస్లో స్టార్ట్ చేశాను, తెలుగు, ఇంగ్లీష్, హిందీ. తర్వాత వండర్ బుక్ ఆఫ్ రికార్డ్కి అప్లై చేశాను. అదైతే 8 లాంగ్వేజెస్ నంబర్స్ కూడా రాయడం జరిగింది. కలాం వరల్డ్ రికార్డ్ అని, వరల్డ్ టాలెంట్ అవార్డ్ అని అది 50 లాంగ్వేజెస్కి అప్లై చేశాను. భారతీయ రత్న కూడా 50 లాంగ్వేజెస్లో తీసుకున్నాను. అది ఢిల్లీ నుంచి వచ్చింది. కలాం వరల్డ్ రికార్డ్స్ అనేవి 30 లాంగ్వేజెస్కి అప్లై చేయడం జరిగింది. దానికి అంత స్తోమత లేక నేను ఇంటికి ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవడం జరుగుతుంది. ప్రెసెంట్ వచ్చింది ఏంటి అంటే ఆర్బిక్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి బెస్ట్ అచీవర్స్ అవార్డు అనేది వచ్చింది. ఇది మొత్తం 134 లాంగ్వేజెస్ వచ్చింది. ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ అనేది వచ్చింది. కానీ దానికి వెళ్ళడానికి నేను ఢిల్లీ వెళ్ళాలి, కానీ పరంగా కొంచెం ఇబ్బంది ఉంది, నేను వెళ్ళలేకపోతున్నాను. కానీ ఆన్లైన్ పేమెంట్ అనేది ఎక్కువగా ఉంది. ఏ అవార్డు తీసుకున్నా సరే ఆన్లైన్లో రావడానికి ఎక్కువ అవుతుంది. సో దానికి ఎవరైనా సాయం చేయాలని కోరుతున్నాను. ఇంకా గిన్నీస్ వరల్డ్ రికార్డ్కి అప్లై చేయడం జరిగింది. అలాగే లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్కి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చిన వెంటనే లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ కూడా అప్లై చేయడం జరుగుతుంది. వరల్డ్ రికార్డ్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్కి అప్లై చేయమని కూడా మెయిల్ వచ్చింది. దాన్ని కూడా త్వరలోనే అప్లై చేయడం జరుగుతుంది.
పెదవలసలో చిన్న కిరాణా షాప్ పెట్టుకొని నేను జీవిస్తున్నాను. ఈ నలుగురు అమ్మాయిలకి చాలా ప్రాబ్లంగా ఉంది. అయితే రోజుకి 1000-1500 రూపాయలు అమ్ముతుంది. దాని మీద మరి వీళ్ళందరినీ కూడా డిప్లొమా చేసి చేయించాను. చదివించడం చాలా ఇబ్బంది పడ్డాను. అయితే ఈ అమ్మాయి రైటింగ్ లో టాప్ గా వస్తుంది. అయితే ఈ అమ్మాయికి ఆర్థికంగా కొద్దిగా ఇబ్బంది పడుతున్నాము ఆన్లైన్ లో డబ్బులే కట్టడానికి. అయితే ఈవెంట్స్ రమ్మంటున్నారు, కానీ తీసుకెళ్ళడానికి మా దగ్గర ఫైనాన్స్ గా చాలా ఇబ్బంది పడుతున్నాము. పరంగా ఏమైనా ఆఫీస్ అయినా ఉంటే అమ్మాయిని ఈవెంట్స్ గా తీసుకెళ్లి కొద్దిగా మంచి పొజిషన్ తీసుకొద్దాం అనుకుంటున్నాను.